Hello all, welcome to our channel Stories of Rayvhaansh. So ఇక్కడ Rayvhaansh అయితే మీకు హాయ్ చెప్తున్నాడు. వాడికి ఫస్ట్ హాయ్ చెప్పేసేయండి. Rayvhaanshకి ఫస్ట్ టైం అయితే మేము భోగి పళ్ళు పోసాం. అండ్ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో సంక్రాంతి అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఈ వీడియోలో మీరు అదే చూడబోతున్నారు అనమాట. So without any further delay let's start the video. First అయితే భోగి రోజు కొంచెం ఎర్లీగా లేసి భోగి మంట కోసం అయితే అన్ని చిన్న చిన్న కట్టెలు అండ్ పేపర్స్ అయితే కలెక్ట్ చేస్తుంది ఇక్కడ చెల్లి. అండ్ మామూలుగా ఈ భోగి మంటనైతే చాలా పెద్దగా వేస్తారు. మేము మాత్రం మాకు తోచినట్టు ఏదో చిన్నగా అలా ఫొటోస్ వీడియోస్ కోసం అయితే చిన్న మంటనైతే వేసుకున్నాం. కొద్దిసేపు ఆ మంట దగ్గర టైం స్పెండ్ చేసి కొన్ని వీడియోస్ అండ్ ఫొటోస్ కంప్లీట్ చేసుకున్న తర్వాత అయితే Rayvhaansh కోసం భోగి పళ్ళు పోయడానికి అన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాం మేము. అండ్ ఇక్కడ ఆల్రెడీ అమ్మ ఉదయాన్నే లేచి ఇల్లంతా క్లీన్ చేసేసి దేవుడి దీపం ముట్టించేసి ఇక్కడ సజ్జ రొట్టెలు చేస్తున్నారనమాట. అంటే మా ఏరియాలో అయితే భోగి రోజు ఇదే స్పెషల్, సజ్జలతో రొట్టెలు చేసి దానికి కాంబినేషన్గా చిక్కుడుకాయ కూరనైతే చేస్తారు. అండ్ ఈ సజ్జలతో రొట్టెలు తినడం ఎందుకు స్పెషల్ అంటే చలికాలంలో ఈ సజ్జలు అనేవి మన బాడీకి హీట్ ఇస్తాయన్నమాట. అందుకని ఈ రొట్టెలు అయితే భోగి రోజు మా ఏరియాలో స్పెషల్గా చేస్తారు. అండ్ మీ ఏరియాలో ఎలా తింటారనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత Rayvhaanshకి భోగి పళ్ళు పోయడానికి వానికి ఇక్కడ ఆయిల్ మసాజ్ అయితే చేస్తున్నాను. వాడైతే అస్సలు చేసుకోడండి ఆయిల్ మసాజ్ అనేది, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాడు. సో ఈరోజు పండగ కాబట్టి ఖచ్చితంగా చేయాలని చెప్పేసి గట్టిగా పట్టుకొని వానికైతే ఆయిల్ మసాజ్ అయితే చేయించేసినాం. అండ్ ఆయిల్ మసాజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్నానం చేయించేటప్పుడు పిల్లలకి ఇలా వాటర్లో రేగిపళ్ళు వేసి స్నానం అయితే చేయిస్తారండి. అండ్ ఇక్కడ ఇది నల్ల నువ్వుల పొడి అన్నమాట. ఈ నువ్వుల పొడిలో కొన్ని వాటర్ యాడ్ చేసి దాన్ని బాడీకి బాగా పట్టించాలి. బాగా మసాజ్ చేసిన తర్వాత హాట్ వాటర్తో వాళ్ళకి స్నానం చేయిస్తాము. ఇలా నువ్వుల పిండితో స్నానం చేయించడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఆ నువ్వులలో ఉండే ఆయిల్ అనేది బాడీకి మంచిగా ఇంకిపోయి మనకి స్కిన్ అనేది డ్రై అవ్వకుండా చేస్తుంది. అందుకే భోగి రోజు అయితే ఇలా ఖచ్చితంగా స్నానం అయితే చేయిస్తారు పిల్లలకి. స్నానం చేయించిన తర్వాత భోగి పళ్ళు పోయడానికి ఇలా అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నాం. దీన్ని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పోస్తారండి. మేమైతే ఇలా పువ్వులు, రేగి పండ్లు, కాయిన్స్ అండ్ చాక్లెట్స్ అండ్ అక్షింతలు ఇలా అన్నీ కలిపి అయితే పిల్లలకు భోగి పళ్ళని అయితే పోస్తాము.
పిల్లలకి తల మీద ఉండే
పిల్లలకి ఇలా భోగి పళ్ళను పోయడం వల్ల బ్రహ్మరంధ్రం ఉంటుంది కదండి, దాని మీద ఇలా భోగి పళ్ళు పోయడం వల్ల వాళ్ళకి తెలివి అనేది పెరుగుతుందని పెద్దలు చెప్తారు.
వాళ్ళకి
వాళ్ళకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావని కూడా అయితే అంటారు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. And thanks for watching till the end. Bye.